YCP నేతలపై దాడులను తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్న కోళ్లదిన్నె గ్రామానికి చెందిన YCP నాయకుడు శ్రీనివాసరెడ్డిని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో కలిసి పరామర్శించడం జరిగింది. అనంతరం కావలి డీఎస్పీ శ్రీధర్ను మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో కలిసి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి YCP నేతలు కలవడం జరిగింది. కోళ్లదిన్నెలో జరిగిన సంఘటనపై వాస్తవాలు విచారించి దోషులపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరారు. అంతకుముందు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి ఏరియా వైద్యశాలలో మాట్లాడుతూ YCP నేతలపై దాడులు చేస్తే తాము చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. YCP నేతలకు తాము అండగా ఉంటామని ఈ సందర్భంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ వెంట కావలి నియోజకవర్గ YCP నేతలు పాల్గొన్నారు.
కొట్లాట జరిగినప్పుడు వాళ్ళ మీదేమో తక్కువ మంది మీద పెట్టారు, లేని వాళ్ళ మీద కూడా పెట్టారు అని చెప్పి చెప్పినారు. వీళ్ళు వీళ్ళు ఎంతమంది ఉన్నారో దాడి చేసినటువంటి వాళ్ళని తగ్గించారు ఉన్నటువంటి వాళ్ళకన్నా మా టైంలో లేని వాళ్ళని కూడా పెట్టారు అని చెప్పి చెప్పారు. సరే, డిఎస్పీ గారి దగ్గరికి పోయి ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్తాంలేండి అని చెప్పి చెప్పా. ఒకసారి డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి ఊర్లు చెడిపోతాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఊర్లో, అది ఒక్కటి మనసులో పెట్టుకోండి. గట్టి ఎంతమంది ఉన్నారు ఏంది, అమాయకులు ఉన్నటువంటి వాళ్ళని తీసేసేయండి, ఉన్నటువంటి వాళ్ళని ఎవరున్నా ఇంక్లూడ్ చేయండి, అది ఒక్కటే మామూలుగా మా రిక్వెస్ట్. తర్వాత పాపం ఆ ఫ్యామిలీ అయితే చాలా ఇన్సెక్యూర్డ్గా ఉన్నారు వాళ్ళు. అటువంటి వాటిలో ఒక్కొక్కసారి మన వాళ్ళని వెళ్ళి ధైర్యంగా ఊర్లలో ఏమి గొడవలు లేకుండా పెట్టించి గొడవలు లేకుండా చేస్తే కంట్రోల్ అయిపోద్ది.
ఎస్ఐ ఎస్ఐని పంపించి పికెట్ కూడా పెట్టిస్తాం. తప్పకుండా
అందుకు చెప్పేసి పోదామని వచ్చాను.
తప్పకుండా.
కావలి నియోజకవర్గంలో నిన్న మొన్న జరిగిన సంఘటన మనం చూస్తున్నాం. ముఖ్యంగా కోరదినికి సంబంధించి గతంలో ఒక గుడి కట్టే దాంట్లో తలెత్తిన వివాదాన్ని మనసులో పెట్టుకుని తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు ఆ ఊరిలో బైక్ మీద పోతా ఉంటే వాళ్ళకంటే ముందుగా ఇంకొక బైక్లో వచ్చి అడ్డం పెట్టి వారిని కొట్టడమే కాకుండా మరో వారి దెబ్బలతో హాస్పిటల్ కావలి హాస్పిటల్లో జాయిన్ అయితే ఇక్కడికి కూడా వచ్చి అమానుషంగా ప్రవర్తించి ఏ విధంగా పబ్లిక్గా పది మంది కలిసి ఒక అతన్ని ఏ విధంగా కొడతా ఉన్నారో అవన్నీ కూడా మనం మాధ్యమాల్లో చూసాము. మీడియా సోదరులు అందరూ కూడా ప్రత్యక్షంగా చూడటం కూడా జరిగింది. ఇంత దారుణంగా ఈ విధంగా దాడులు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కావాలని కక్ష సాధింపు చర్యలు చేసే దాంట్లో భాగంగా ఈ విధంగా ప్రోత్సహించడం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద రాష్ట్రం మొత్తం మీద అయితేనేమి, మన నెల్లూరు జిల్లాలో అయితేనే ప్రత్యేకంగా కావలి నియోజకవర్గంలో ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మన కావలి పట్టణంలో ఎంతోమంది మీద ఏ విధంగా అమానుషంగా కొట్టడం జరిగింది, అదేవిధంగా కేసు పెట్టడం జరిగింది, అదేవిధంగా ప్రజల్ని మా నాయకుని భయభ్రాంతులకి ఏ విధంగా గురి చేస్తున్నారో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నాం. వీటిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇటువంటి జరుగుతున్నప్పుడు ప్రజలని అదేవిధంగా మా వారిని కూడా కాపాడే కాపాడాల్సిన బాధ్యత పోలీసు డిపార్ట్మెంట్ మీద ఉంది. కానీ ఈరోజు చూస్తే ఆ పోలీసులే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వారి నాయకుడికి ఒత్తాస పడుతున్నారో, ఎవరి ప్రమేయంతో వారికి భయపడి ఏ విధంగా చేస్తున్నారో అందరికీ కూడా అర్థమవుతోంది. ఇప్పటికన్నా మేము చెప్పేది డిపార్ట్మెంట్కి వారికి, మీరు నిష్పక్షపాతంగా ఆలోచించి ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు వారికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఈరోజు జరిగిన సంఘటన వల్ల ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు కూడా కావలికి రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే నాయకుడికి కార్యకర్తలకి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు మా అందరి మీద ఉంది కాబట్టి మా జిల్లా అధ్యక్షుడు కూడా ఈరోజు రావడం నిజంగా చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. తప్పకుండా జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మన నాయకుడికి కార్యకర్తలకి ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ప్రజలకి ఏ సమస్య ఉన్నా కూడా మనమంతా కూడా ముందుండాలి, వారికి ఆ సమస్యలు తీరేదాకా మనం పోరాటాలు చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అధికారంలోకి వచ్చాడో మనమంతా చూస్తున్నాం, ఏ విధంగా అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి వచ్చాడో చూస్తున్నాం. ఈరోజు ప్రజలు వారు చేసిన తప్పు కూడా గమనిస్తా ఉన్నారు. ఒక వ్యక్తి యొక్క మాట నమ్మి ఈరోజు అధికారం అధికారం కట్టబెడితే మళ్ళా ఏ విధంగా మోసం చేశాడో కూడా ప్రజలకు అర్థమైంది. తప్పకుండా ఇప్పుడు ఇప్పుడే వారంతా కూడా మేము తప్పు చేసామని తెలుసుకోవడం నిజంగా మేము కూడా సంతోషిస్తాం. ఇప్పటికన్నా కవి తెలిసారు కాబట్టి తప్పకుండా ముందు రోజుల్లో వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు తప్పు చేస్తే మా నాయకుడు చెప్పాడు ఆగడి జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు మీకు అధికారం ఉంది, మీరు కొడతారు కొట్టించుకుంటాం, కానీ రేపు మాకు అధికారం వస్తుంది, ఆ రోజు మేము కూడా ఏంటో చూపిస్తామని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మా నాయకులు అయితేనేమి అందరూ కూడా ఇటువంటివి జరిగితే రాబోయే ముందు రోజుల్లో తెలుగుదేశం నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరినీ కూడా నోట్ చేసుకుంటాం.
నీకు చోటు ఇస్తే నువ్వు ముందుకెళ్ళిపోతే.
ఏ విధంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలో, ఏ విధంగా చట్టం ద్వారా శిక్ష శిక్షించాలో తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి పెద్దలు.